ప్రధాని మోదీ పిలుపునిచ్చిన హర్ ఘర్ తిరంగాను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి. జాతీయ బీజేపీ అధ్యక్షులు జేపీ నడ్డా పిలుపు మేరకు పెద్దపల్లిలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చందుపట్ల సునీల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై బైక్ ర్యాలీని నిర్వహించారు. ఎంతో మంది మహనీయులు తమ ప్రాణాలను త్యజించి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారన్నారు. ఇక వారిని స్మరించుకుంటూ భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగిందన్నారు. స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రతి ఒక్క ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు సునీల్ రెడ్డి.
భారతీయ జనతా పార్టీ హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటికి కూడా జెండా ఎత్తాలి. మరి ఆగస్టు 15 రోజు పెద్ద ఎత్తున మన భారతదేశ స్వతంత్రం వచ్చిన సందర్భంగా మరి ఆ రోజుని ఒక ఉత్సవంగా పండుగ వాతావరణంలో నిర్వహించాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ తరఫున చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పెద్దపల్లి డిస్టిక్లో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ, మన పతాకాన్ని అందరూ కూడా ఎగరవేసుకుంటూ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా స్వాతంత్ర సమరయోధులు వారి కుటుంబాలను కూడా సందర్శించి వారికి మా పార్టీ తరఫున కూడా మా జెండా ఇవ్వడం జరుగుతుంది. సమరయోధుల విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా శుద్ధి కార్యక్రమం ఉన్నది, వాటిని కూడా శుద్ధి చేయడం జరుగుతుంది.